நம்முடைய மரபு எழுதினராக யார் வர்றாங்களோ முதல்ல அவங்க பேசுறப்போ அதனால் நேரடியாக அருமை சகோதரர் நர லோகேஷ் அவர்களை பேசும்படி அன்போடு போது கொள்கிறேன் తెలుగు వాళ్ళందరికీ పేరు పేరున నా ఉద్యోగపూర్గ నమస్కారాలు నేను గతంలో కోయంబత్తూరుకు వచ్చా ఆనాడు పంచాయతీ రాజ్ గ్రామీణ ఐటీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వచ్చా ఇక్కడ ఉన్న తెలుగుని కలిసా పారిశ్రామిక వేత్తల్ని కలిసా కూడా జరిగింది కానీ మొదటిసారి తమిళనాడులో ప్రచారం చేసేదానికి వచ్చాను దానికి మీ అందరికీ నా ఉద్యోగ నమస్కారాలు నేను తెలుసుకుంటున్నాను నేను ఇక్కడ ఎందుకు వచ్చానో చాలా స్పష్టంగా చెప్పే ముందర మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా ఈ రోజు మీరందరూ ఒక ఉద్యోగం చేస్తున్నారు ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజా సేవకు వస్తారా అలాంటిది ప్రభుత్వ ఉద్యోగం వ్యక్తి ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ గా పనిచేసిన వ్యక్తి రాజీనామా చేసి ప్రజల సేవకు వస్తారా అని అడుగుతున్నా అలాంటిది మన తమ్ముడు అన్నమలై గారు అతి చిన్న వయసులో ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు ఐపీఎస్ ఆఫీసర్ వద్దని ప్రజాసేవకి వచ్చిన వ్యక్తి అన్నమలై గారు కర్ణాటకలో కర్ణాటకలో ఆయన సింగం ఐపీఎస్ కానీ తమిళనాడులో తమ్మరు అన్నమలై పిపిఎస్ పిపీఎస్ అంటే ఏంటో తెలుసా తమిళ్ పీపుల్ సర్వీస్ తమిళ ప్రజలకి సేవ దాని వచ్చిన వ్యక్తి తమిళ అంటే నాకు చాలా గౌరవం మీకున్న పట్టుదల సంస్కృతిని కాపాడుకునే దానికి ఉన్న పట్టుదలకి నాకు చాలా గౌరవం మీరు మీ భాష సంస్కృతి కాపాడడానికి ఆర్ నిస్ మీరు పోరాడతారు దానికి సభాముఖంగా చెప్తున్నా తమిళ ప్రజలకి నా ఆఫ్ అన్న బాగా అన్నబాష్టపడడానికి వచ్చారు అన్నమల్లయ్య గారు నాకు మిత్రులు ఆ ఆనాడు బాబు గారు ఏడుస్తన్నప్పుడు అన్నమల్లయ్య గారు స్వయంగా నాకు ఫోన్ చేసి చాలా బాధ కూడా వ్యక్తం చేస్తాం జరిగింది ఒక ఉత్సావంతుడు ఒక యువకుడు మంచి పని చేసేదానికి వచ్చిన వ్యక్తి అన్నమలై గారు ఈ మధ్యలో నేను ఆర్టికల్స్ చూసా అన్న స్పీడ్ కనుక కాంట్రవర్సీలు పోరు పెట్టారు అన్నమలయ కాంట్రవర్సీ లీడర్ కాదు చాలా బాగున్నా నాయకుడు అనే సభాలుగా మేము గడుపుతున్నాం ఆయన తమిళనాడు దశ దిశ నిర్దేశం మార్చడానికి వచ్చిన వ్యక్తి ఆరు దిశలు ప్రజల కోసం కష్టపడుతున్న వ్యక్తి ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని వచ్చిన వ్యక్తి మనందరం చూసాం ఎన్ మన్ ఎన్ మక్కలని ఏకంగా పాదయాత్ర చేశారు ఆ పాదయాత్రలో యువకులు ఎదుర్కొంటున్న సమస్యలు నిరుపేద కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకున్న వ్యక్తి దాంట్లో భాగంగా తమిళ ప్రజల మనసు గెలుచుకున్న వ్యక్తి అన్నమలై గారని ఈ సభాముఖం అందరికీ నేను వెళ్తున్నా అలా గారు మార్పు కోసం పోరాడుతున్న వ్యక్తి బీజేపీ కన్నా నరేంద్ర మోడీ గారి కన్నా తమిళ ప్రజలంటే చాలా గౌరవం ఆయన తమిళనాడుకి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మోడీ గారంటేనే ఒక సంక్షేమ అభివృద్ధి మోడీ గారంటేనే మేకర్ ఆఫ్ డెవలప్డ్ ఇండియా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించారు దాంట్లో భాగంగా ఆవాస్ యోజన ఇంకో పక్కన రుజువల్ యోజన కిసాన్ సమ్మాన్ నిధి ఆయుష్మాన్ భారత్ లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు సంక్షేమంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మనందరం చూసాం మేక్ ఇన్ ఇండియా కూడా ప్రవేశపెట్టిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఆ మేక్ ఇన్ ఇండియా వల్ల తమిళనాడుకి అనేక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలు కూడా వస్తాం జరిగింది ఈ రోజు లక్షలాది మందికి ఉద్యోగాలు ఉపాధి కూడా వచ్చింది దాంతో పాటు స్టార్టప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా అని అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన చేశారు తమిళ భాషన తమిళ సంస్కృతి అన్నా నరేంద్ర మోడీ గారికి చాలా అభిమానం అందుకే యునైటెడ్ నేషన్స్ లో కూడా తమిళ భాషలో మాట్లాడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇంతేకాదు రైల్వేలు రోడ్లు సాగు తాగునీటి పథకాలకి అన్నమలయ్య నాయకత్వం కింద కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు తమిళనాడు ప్రభుత్వానికి కేటాయిస్తాం కూడా జరిగింది ఇంకా కోయంబత్తూర్ పార్లమెంట్కి వచ్చేలా అనేక సమస్యలు ఉన్నాయి కోయంబత్తూర్కి నాకు చిన్నప్పటి నుంచి అనుబంధం ఉంది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక అంబాసిడర్ కార్ కొనుక్కున్నారు అది మేడ్ ఇన్ ఇండియా అయినా ఫినిష్ టెన్ కోయంబత్తూర్ ఆనాడు కోయాలో కంపెనీ ఉండేది అక్కడ ఇక్కడ పంపించి ఆ కారు కూడా చూపిస్తాం జరిగింది ఇప్పుడు కూడా ఆ బండి చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తారు ఇంతేకాదు ఇక్కడ అనేక సమస్యలు మీకున్నాయి నిరుద్యోగుల సమస్యలు ఇక్కడ తీవ్రంగా ఉంది అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కూడా అనేక ఇబ్బందులు ఇక్కడ ఎదుర్కొంటాం జరుగుతుంది గ్రామాల్లో రోడ్డు సమస్య ఉంది నీటి సమస్య ఉంది తాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే కోయంబత్తూర్ ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోయింది మళ్ళీ కోయంబత్తూర్ టూ పాయింట్ టూ రావాలంటూ ఒక యువకుడు ఉత్సాహంతుడు అన్నమలైని మీరు గెలిపించాలని ఈ సభాముఖంగా వంతు నేను కోరుతున్నాను అన్నమలై గారు లోకల్గా ఉన్న సమస్యలు బాగా తెలుసుకున్నారు ఇక్కడ ఫౌండరీ కానీ పవర్ లూమ్ కానీ హ్యాండ్లూమ్ కానీ ఇతర ఆటో హ్యాన్సిలరీ యూనిట్స్ ఉన్న సమస్యలు బాగా తెలుసుకున్నారు ఇక్కడ ఫౌండరీలను అభివృద్ధి చేయాలని లేటెస్ట్ టెక్నాలజీతో అనుసంధానం చేయాల లక్ష్యంతో పనిచేస్తున్న వ్యక్తి అన్నామలయ్య గారు ఇక అంతేకాదు హ్యాండ్లూమ్స్ కి నాకు బాగా తెలుసు నా సొంత నియోజకవర్గం మగ మంగళగిరి అక్కడ కూడా చేనేత సోదరులు ఉన్నారు మేము ఇద్దరు కలిసి గట్టుగా హ్యాండ్ లూమ్స్ ను కూడా అభివృద్ధి చేసి బాధ్యత తీసుకుంటాం పవర్ లూమ్ సమస్యలు తెలుసుకున్నాం ఇంకో పక్కన మన పార్లమెంట్ లో పట్టణ ప్రాంతం ఉంది గ్రామీణ ప్రాంతం ఉంది అక్కడ వివిధ సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా అన్నమల్లయ్య గారికి బాగా తెలుసు ఇంకా అవుతే రేపు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి పోరాడి కోయంబత్తూరుకి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత అన్నామలయ్య గారు తీసుకుంటారని ఈ సభాముఖం అందరూ తెలుపుతున్నాం ఈ మధ్యన అన్నామలయ్య గారు ఇంటర్వ్యూ కూడా చూసా అక్కడ చాలా స్పష్టంగా నిరుద్యోగ యువత యువకులకి జీసీసీ ఏర్పాటు చేస్తానని కూడా అన్నామలయ్య గారు హామీస్తాం జరిగింది అది కానీ వస్తే వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి మనందరం చూస్తాం ఇంతేకాదు ఏకంగా స్టార్ట్అప్ హబ్గా కోయంబత్తూర్ తీర్చిదిద్దాలని ఈయన అనేక ప్రయత్నాలు కూడా చేస్తున్నారు దాంతో పాటు డిఫెన్స్ కారిడార్ ఏర్పాటు చేస్తా ఉన్నారు ఆటోమోటివ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాన్నారు ఇంకో పక్కన ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తానని చెప్పారు ప్రజలందరినీ చివరిగా ఆలోచించమంటున్నా ఒక యువకుడు ఉత్సాహవంతుడు పని దానికి వచ్చిన అన్నమలయ్య గారిని భారీ మజాడుతో గెలిపించాలని ఈ సభలో మిమ్మల్ందరినీ కోరుతున్నాం గతంలో మీరే సిపి రాధాకృష్ణ గారిని ఇక్కడ గెలిపించారు మంచి మెజార్టీ గెలిపించారు ఆయన కూడా అనేక కార్యక్రమాలు చేశారు ఆయన ఆదర్శంగా తీసుకుని అద్భుతమైన కార్యక్రమాలు అన్నమలయ్య గారు చేస్తారని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ నుంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మద్దతు అన్నమలయ్య గారితో ఉంటుంది ఈ ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి అన్నగారిని గెలిపించాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ ఓట్ ఫర్ ఎండి ఓట్ ఫర్ అన్న కమలం గుర్తుకి మనం ఓట్ వేయాలి మళ్ళీ మన కోయంబత్తూర్ పార్లమెంట్ ని అభివృద్ధి పదంలో పెట్టాలని ఈ సభలో ప్రజలందరినీ కోరుకుంటూ మా మిత్రుడు నా శ్రేయోభిలాషుడు అన్నామలయ్య గారిని భారీ మెజారిటీ గెలిపించి పార్లమెంట్ కి పంపించాలని కోయంబత్తూరు ప్రజలందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ உதயப்பூருக்கு தன்யாதத்தில் கொண்டு கொஞ்சம் செலவு கொண்டாள் ஜெயஹிந்த் பெரியவர்களே தாயமாறுகிறேன் நமக்காக ஆந்திர பிரதேசிலிருந்து இங்கே வந்து உற்சாகமாக அவருடைய நம்முடைய கனவு என்ன எதற்காக கோயம்புத்தூர்ல உங்கள் வீட்டுக்குள்ளே உங்களுடைய அன்பு தம்பி அண்ணாமலை வெற்றி பெற வேண்டும் கோயம்புத்தூருக்கு நம்ம நமக்கு இருக்கக்கூடிய கனவு என்ன என்பது எல்லாம் அருமை சகோதரர் நரலோகேஷ் அவர்கள் முன்னால் வைத்திருக்கின்றார்கள் ஐயா என்னுடைய பயமே சந்திரபாபு நாயுடு முதலமைச்சராக வந்துடுவார் இந்த தேர்தல் முடிச்ச உடனே வந்த உடனே ஹைதராபாத் என்ன பண்ணுவார் அவங்களுக்கு தெரியும் அதனால் அதற்கு தயாராக கோயம்புத்தூர் இருக்க வேண்டும் அதனால் இது பார்த்தீங்கன்னா ஒரு ஆரோக்கியமான போட்டி தான் ஹைதராபாத் வளர்கிற அளவுக்கு கோயம்புத்தூரும் வளர வேண்டும் சந்திரபாபு நாயுடு வந்ததற்கு பிறகு ஹைதராபாத் எப்படி மாற்றுவார் நமக்கு தெரியும் நம்முடைய கடமை கோயம்புத்தூர் தயாராக இருக்க வேண்டும் உலகத்தினுடைய முதன்மை நகராக இருக்க வேண்டும் பாராளுமன்ற தேர்தல் எப்படி அவர்களை மாநாடு பாராளுமன்ற உறுப்பினர்களோடு மூன்றாவது முறையாக தேர்வு செய்வதற்கு நாம் தயாராக இருக்கின்றோமோ அதே போல உங்கள் வீட்டு பிள்ளை உங்கள் அன்பு தம்பி அண்ணாமலை வெற்றி நீங்கள் செய்ய வேண்டும் என்று நன்றான வேண்டுகோள் ஐயா காரணம் எந்த அளவுக்கு மோடி அவர்கள் நானோடு எம்பிக்களோடு அமர்கின்றார்களோ அதோ அரவுக்கு தமிழகத்துறை அரசியல் மாற்றம் என்பது வேண்டும் என்பது நாம் புரிந்து கொண்டிருக்கின்றோம் இரண்டு கட்சிகளை எழுபது ஆண்டு காலமாக பார்த்திருக்கின்றோம் ஒரு சாதாரணமா கோயம்புத்தூர் மாநகர குடிக்கிறக்கு தண்ணி கூட பதினஞ்சு நாளைக்கு இருக்க வருது ஐயா குடிக்கறக்கு தண்ணி கூட பதினஞ்சு நாளைக்கு இருக்க வருது வீட்டுல நடந்து போனீங்கன்னா குண்டும் குழியுமா இருக்கக்கூடிய சாலையில போறோம் எல்லாத்தையும் பொறுத்துக்கிறோம் எந்த கேள்வியும் கேட்கறது இல்ல பரவாயில்ல விட்டுத்தர இவனை விட்டா அப்படிங்கிற மாதிரி இருக்கும் ஆனா இந்த முறைங்கய்யா உங்கள் முன்னாள் பாரதிய ஜனதா கட்சி தேசிய ஜனநாயக கூட்டணி நின்று கொண்டிருக்கின்றோம் ஒரு மாற்றத்தை கொடுக்க முடியும் என்கின்ற நம்பிக்கையோடு நின்று கொண்டிருக்கின்றோம் இரண்டு கட்சிகளுக்கு மாற்றாக தமிழகத்திலே ஒரு அரசியல் புரட்சி நம்முடைய தேசிய ஜனநாயக கூட்டணி கோயம்புத்தூர் இருந்து நடக்கும் அன்பு சகோதர சகோதரிகளை நீங்கள் அதை நடத்தி காட்ட வேண்டும் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி சாதாரண ஒரு நாள் இல்லைங்க கோயம்புத்தூருடைய தலையத்தை மாற்றக்கூடிய நாள் தமிழகத்தினுடைய அரசியல் புரட்சி புத்தகத்தை படித்து படிச்சீங்கன்னா முதல் புத்தகம் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு அரசியல் புரட்சி செய்து பாரதிய ஜனதா கட்சி தேசிய ஜனநாயக கூட்டணி ஆட்சிக்கு வந்திருக்கும் போது அந்த புத்தகத்தினுடைய முதல் பக்கத்தினுடைய முதல் வரி கோயம்புத்தூர் மக்கள் தாமரையை ஏப்ரல் பத்தொன்பது மலரகிப்பார்கள் அதனால் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு தமிழகத்தில் ஆட்சி மாற்றம் நடந்திருக்கிறது என்று அந்த புத்தகத்தில் இருக்கும் அன்பு சகோதரிகளே அதனால் நீங்கள் தெளிவாக இருக்க வேண்டும் தீர்க்கமாக இருக்க வேண்டும் தாமரை வெற்றி பெற வேண்டும் தாமரையை நீங்கள் வெற்றி பெற செய்ய வேண்டும் மோடி அவர்கள் நானூறு பாராளுமன்ற உறுப்பினர்களோடு அமர வேண்டும் இது காலத்தினுடைய கட்டாயம் அன்று சகோதர சகோதரிகளை பத்தாண்டு காலமாக நம்முடைய அருமை சகோதரர் நர்லோகேஷ் அவர்கள் சொன்னார்கள் மோடி என்று சொன்னால் டெவலபுடு இந்தியா அதாவது ஒரு வலிமையான நாடு உருவாக்கக்கூடிய வல்லமை படைத்த மனிதர் பத்தாண்டு காலமாக நம்முடைய ஆட்சி அப்படிப்பட்ட ஆட்சி அதற்கு முன்பு முடியாது என்று சொல்வார்கள் மோடி அகராதியை பொறுத்தவரை முடியாது என்கின்ற வார்த்தை இல்லைங்க இந்தியாவை பொறுத்தவரை இந்த நாட்டிலே ஏழைகள் இருப்பார்கள் என்று சொல்லிக் கொண்டிருந்த நாட்டை இன்று பரம் உயர்த்தி காண்பித்திருக்கின்றார்கள் முதன்மை நாடாக இந்தியா வர முடியாது என்று சொல்லிக் கொண்டிருக்கின்றனர் இரண்டாயிரத்தி நாற்பத்தி ஏழு முடியும் பொழுது உலகத்தினுடைய முதன்மை நாடாக இந்தியாவை மாற்றி காட்டி இருப்பார் அதற்கு முன்பு சகோதர சகோதரர்களை அரசியல் சுத்தம் பண்ணணுங்க இன்னைக்கு மோடிக்கு எதிராக களத்தில் இருக்கக்கூடிய களத்தில் இருக்கக்கூடிய யாராவது ஒரு தலைவர் பிரதம மந்திரி பதவிக்கு தகுதியான ஒரு தலைவர் நீங்க சொல்லுங்க நான் பேரை சொல்லுகின்றேன் நீங்கள் சொல்லுங்கள் கருங்கத்தினர் சரியா இருப்பாருங்களா பந்த பானஞ்சி அவங்க சரியா இருப்பாங்களா உதவி தாக்குறவங்க சரியா இருப்பாங்களா சரி உங்களுக்கு வேண்டாம் எனக்கு வேண்டாம் ஸ்டாலின் சரியா இருப்பாங்களா யாரும் இல்லை அந்த நாற்காலிக்கு பகுதியான ஒரு மனிதரை நாற்காலியே தேர்ந்தெடுத்து அந்த மனிதரை அமர வைத்திருக்கிறார் அன்பு சகோதர சகோதரர்கள் இன்னைக்கு பாருங்க ஆந்திரால நாம் வழிபடைந்திருக்கின்றோம் மூத்த தலைவர் தெலுங்கு தேசம் கட்சியினுடைய தலைவராக இருந்து இந்தியாவிற்கு வளர்ச்சி அரசியலை கொண்டு வந்து ஹைதராபாத் ஆந்திரா முழுவதுமே வளர்ச்சி இன்ஃபர்மேஷன் டெக்னாலஜி கொண்டு வந்து காட்டிய சந்திரபாபு நாயுடு தேசிய ஜனநாயக கூட்டணி இருக்கிறார் அவர்கள் உறுதியாக ஆந்திராவில அண்ணன் சந்திரபாபு நாயுடு அவர்கள் தலைமையில நாம் ஆட்சி அமைக்க போறோம் அங்க மாற்றம் வந்துருச்சு இந்தியா முழுவதுமே இந்த மாற்றத்தை பார்க்கின்ற இரண்டாயிரத்தி இருபத்தி ஆறு நிச்சயமாக தமிழகத்திலே இது நடக்கட்டாங்க ஐயா போகுது அதற்கு பிள்ளையார் சொல்லி கோயம்புத்தேரிய நீங்க ஏப்ரல் பத்தொன்பது தமிழகத்தினுடைய அரசியல் மாற்றத்திற்கு பிள்ளையார் சொல்லி நீங்க கோயம்புத்தேரிய அன்பு செலவு அடுத்த மூணு நாட்கள் முக்கியமான நாட்கள் இங்க அதிகமாக நம்முடைய தெலுங்கு பேசக்கூடிய சொந்தங்கள் இருக்கிறதுனால நிறைய வந்தார் என் சொந்தத்தை நான் பார்க்க வேண்டும் அவங்கள்ட்ட நான் தெலுங்கு பேசணும் அவர்களை உற்சாகப்படுத்த வேண்டும் என்பதற்காக நமக்காக ஆந்திராவிலிருந்து ஊடக வந்திருக்கிறார் அந்த சகோதர சகோதரிகளை அடுத்து ஏழு நாட்கள் முக்கியமான நாட்கள் நாம் அதை உங்கள் வீட்டு பிள்ளை அண்ணாமலையை தோற்கடிக்க வேண்டும் என்று களத்தில் இறங்கி இருக்கின்றார் திமுக வருவார் அவர்கள் எதை செய்தாலும் கூட சரி தங்க சிரங்கத்தையே கவித்தினாலும் கூட சரி கோயம்புத்தூர் மக்கள் நேர்மையின் பக்கம் இருப்பார்கள் தாமரையின் பக்கம் இருப்பார்கள் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி ஒரு புரட்சி என்று செய்வார்கள் அந்த சகோதர சகோதரி உங்களிடம் வைக்கூடிய அன்பான வேண்டுகோள் இந்திய அரசியல் மறுபடியும் கோயம்புத்தூர்ல உங்கள் வீட்டு பிள்ளை அண்ணாமலை வேண்டும் மாற்று அரசு முன்னெடுத்திருக்கின்றோம் அதற்கு நீங்கள் கட்டாயமாக அந்த உங்களிடம் ஐயா பல தாண்டி நம் அரசியல் பயணம் சாதாரண பயன் இல்லைங்க ஐயா பல தடைகளை தாண்டு நின்று உங்களுடைய வாழ்க்கையில் உங்களுக்கு கஷ்டம் இருக்கிறதோ அதே அரசியல் வாழ்க்கையில் எனக்கும் கஷ்டம் இருக்கிறது ஆனால் பொறுத்து கொண்டு நான் இருப்பதற்கான ஒரே காரணம் தமிழகத்திலே மாற்று அரசியல் சாத்தியம் என்கின்ற ஒரே காரணத்தால் நின்று கொண்டிருக்கின்றேன் இவ்வளவு பெரிய துயரத்திலும் கூட தாங்கி தமிழக மக்களுக்கு மாற்று அரசியலை நாம் கொடுப்போ தீர வேண்டும் ஒரு நேர்மையான நல்ல அரசியல் லஞ்ச இல்லாத அரசியலை கொடுக்க வேண்டும் என்று உங்களை நம்பி கலத்தில் இருக்கின்றேன் ஆனால் நிச்சயமாக நீங்கள் ஆதரப்போர்கள் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி தாமரை மலரை போகிறது என்கின்ற முழு நம்பிக்கை எனக்கு இருக்கிறது அந்த சகோதர சகோதரிகள் கடைசியாக நான் பேசி முடிப்பதற்கு முன்பு நான்கு நிமிடம் இருக்கிறது பத்து மணிக்கு நாம் எல்லாம் அலைபேசியில் பேசுவோம் ஐயா ஹலோ ஹலோ பேசுவோம் அடுத்த ஏழு நாட்கள் நான் நாம் ஹலோ என்று போவது கிடையாது தாமரை வணக்கம் என்று பேச போகின்றோம் தாமரை வணக்கம் என்று சொல்லுவோம் தாமரை வணக்கம் என்று சொல்லுவோம் அன்பு சகோதர சகோதரிகளை எல்லா இடத்திலும் தாமரை செல்லட்டும் தாமரை என்கின்ற வார்த்தை தட்டி எல்லாம் செல்லட்டும் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி கோயம்புத்தூரில் தாமரை மலரட்டும் எல்லா இடத்திலும் தாமரை இருக்கட்டும் அதற்கு நீங்கள் அழைப்பு ஏழு நாட்கள் தாமரை வணக்கம் என்று சொல்ல வேண்டும் என்கிற அன்பான வேண்டுகோளை வைத்து மறுபடியும் இங்கு இருக்கக்கூடிய எல்லா அன்பு தலைவர்களுக்கும் நன்றி சொல்ல வேண்டிய நேரம் நம்முடைய அனைத்து அண்ணா திராவிட முன்னேற்ற கழகத்தினுடைய தொண்டர் உரிமை மீட்பு குழு இந்த பகுதியினுடைய ஊக்கிய தலைவர்களுடைய அருமை தலைவர் அருமை வந்த நம்ம நின்று கொண்டிருக்கிறார்கள் நன்றி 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 அண்ணன் அவர்கள் ரொம்ப எளிமையான ஒரு மனிதர் ரொம்ப எளிமையான ஒரு மனிதர் ரொம்ப எளிமையான ஒரு மனிதர் செயல் அதிகம் மிக பிரம்மாண்டமான ஒரு நிகழை நமக்காக காட்டியிருக்கின்றார் அதில் அண்ணன் அவர்களுக்கு என்னுடைய சிறப்பு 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 நன்றிகளை தெரிவித்துக் கொள்கின்றேன் நம்முடைய வெற்றிக்கு கருமையாக உழைத்துக் கொண்டிருக்கின்றால் மிக்க நன்றி அதே போல நம்முடைய பாலா உத்தமராஜ் அவர்கள் நம்முடைய முன்னாள் மாவட்ட தலைவர் பொறுப்பாளர் இருக்கிறாங்க அவர்களுக்கு வணக்கத்தை தெரிவித்து மிக முக்கியமாக நம்முடைய அருமை சகோதரர் நர லோகேஷ் அவர்கள் நமக்காக நமக்காக அரசியல் வந்திருக்கின்றனர் ஆந்திரா முழுவதுமே நடந்தவர் ஆந்திராவில் எப்படி நம்முடைய தமிழகத்தில் என் மண் எண்மக்கள் யாத்திரை நடத்தினோ ஆந்திராவில் முழுமையாக ஆந்திரா முழுவதும் நடத்தலாம் இடையில அண்ணன் சந்திரபாபு நாயுடு அவர்களை பெருவிழக்கில் அநியாயமாக கைது செய்யப்பட்ட பொழுது சீற்றத்திலே வந்தாங்க இன்னைக்கு மக்கள் எல்லாம் கொஞ்சத்தில் இருந்து ஒரு பக்கத்தில் ஆந்திராவில் நின்று கொண்டிருக்கின்றார்கள் நிச்சயமாக ஆந்திராவில சந்திரபாபு நாயுடு கார் அவர்கள் ஆட்சி அமைப்பது உறுதி நிச்சயமாக ஆந்திராவுடைய வளர்ச்சியை நாம் பார்க்கத்தான் போகின்றோம் ஆந்திராவில் கோயம்புத்தூருடைய வளர்ச்சியை பார்க்கத்தான் போகிறது உலகத்தினுடைய முதன்மை நகரமாக கோயம்புத்தூர் மாற இருக்கிறது நான் வந்திருக்கிற எல்லா அன்பு சொந்தங்களுக்கும் கூட எல்லாத்தையும் இந்து மக்கள் கட்சியினுடைய அன்பு சொந்தங்கள் இருக்காங்க அந்த அம்மாநாக்கள் முன்னேற்ற கழகத்தினை அப்படி ஐஜேபி மறுபடியும் அந்த மாதிரி ஆண்டாளர்கள் மிக அற்புதமாக பேசிய இந்த உற்சாக தரத்தில் அரபு நட்டு தெரிவித்து மத்திய எல்லா அன்பு சொந்தங்களுக்கும் நட்டு தெரிவித்துக் கொள்கின்றேன்